హాయ్ అండి. ప్రజెంట్ మనం ఆమంగల్లో ఉన్నామండి, శ్రీశైలం హైవేలో. ఆమంగల్లో మనకి srisailam highway నుండి వన్ వన్ కిలోమీటర్, అలాగే రేడియల్ రోడ్డుకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లో మనం ఒక twelve acres venture, D T C P RERA approved venture, Space Vision వారిది మైత్రేయ ఫోర్త్ సిటీ అంటారు దీన్ని. డెవలప్మెంట్స్ అన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయండి. ఆల్రెడీ డ్రైనేజ్ సంప్ వర్క్ కూడా కంప్లీట్ అయింది, మీరు చూడొచ్చు. అలాగే అక్కడ వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయింది. అయితే ఈ ఏరియాకి మెయిన్ హైలైట్ ఏంటంటేనండి, ఈ ఏరియాలో ప్లాట్ తీసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మెయిన్ కనెక్టివిటీ ఏంటంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు మనం. మ్యాక్సిమం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్లో ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. అదొక హైలైట్ అనుకుంటే శ్రీశైలం పుణ్యక్షేత్రం ఉంది, అది కూడా ఈ హైవేలో నుండి వెళ్ళాలి. అలాగే అదొక ఎత్తు అనుకుంటే ఈ హైవే నుండి బెంగళూరు హైవేకి సాగర్ హైవేకి కనెక్టివిటీ రాబోతుందండి. అది ఎలాగంటే ఇక్కడ అమంగల్ దగ్గరే రీజనల్ రింగ్ రోడ్ ఫామ్ చేయబోతున్నారు. రీజనల్ రింగ్ రోడ్ ఫామ్ అయిందంటే అటు షాద్ నగర్ వెళ్ళిపోతాం మనం, అలాగే యాచారం వెళ్ళిపోతాం సాగర్ హైవేలో. చూడండి, అటు ఎయిర్పోర్ట్కి ఇటు శ్రీశైలం టెంపుల్కి కనెక్టివిటీ ఉంది. అలాగే షాద్ నగర్కి యాచారం కంటే బెంగళూరు హైవేకి సాగర్ హైవే కనెక్టివిటీ ఉంది. ఇదొక హైలైట్ అనుకుంటే ఇక్కడ నుండి డైరెక్ట్గా మనకి ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఇస్తున్నారు. త్రిబుల్ ఆర్ నుండి ఓఆర్ఆర్కి అమంగల్ మీదుగా మనకు ఒక three thirty feet radial road డైరెక్ట్గా ఓఆర్ఆర్కి లింక్ చేస్తున్నారు ఆదిబట్ల దగ్గర. అదొక కనెక్టివిటీ. సో చూడండి ఈ వెంచర్కి ఎన్ని హైలైట్స్ ఉన్నాయో. srisailam highway ఒక హైలైట్ అనుకుంటే మన త్రిబుల్ ఆర్ రెండో హైలైట్, మున్సిపాలిటీ మూడో హైలైట్, అలాగే రేడియల్ రోడ్ని శ్రీశైలం హైవేని కలిపే రోడ్డు మన వెంచర్ ముందు నుండి వెళ్తుంది. ఇవన్నీ కూడా ఫ్యూచర్ కనెక్టివిటీస్, ఇప్పుడు లేనివి రేపు రాబోయే కనెక్టివిటీస్. కాబట్టి రేపు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఇలాంటి వెంచర్లో ఇలాంటి ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఇక్కడ చాలా వెంచర్లు ఉన్నాయి, కానీ రేటు తక్కువ మాత్రం ఈ వెంచర్లో ఉంది. ఈ వెంచర్ పక్కన హౌసెస్ ఉన్నాయి, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో నా నెంబర్ కాల్ చేయండి. గజం కేవలం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫుల్ వీడియో లింక్ కోసం కింద వీడియో లింక్ని క్లిక్ చేయండి. Thank you.